హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. ఈ రోజు అయితే సాటర్డే అనమాట. ఇంకా ఎవ్రీ సాటర్డే ఏంటంటే నేనైతే తలస్నానం చేసుకుంటా, అలాగే ఇంటికైతే మాప్ పెడతాను అనమాట. అలాగే బాత్రూమ్లు అన్ని కూడా నీట్ గా వాష్ చేస్తాను ఈ రోజే. ఇంక ఈ రోజు మా పిల్లలకి హాలిడే కదా, అందుకోసమనే త్వరగానే నేను లేపకుండానే లెగిసిపోయారు. లెగిసిపోయినందుకు వీళ్ళకి పనిష్మెంట్ ఏంటంటే హిందీ చదువుతున్నారు అనమాట. ఇదిగోండి ఇద్దరు కూడాను హిందీ చదువుతున్నారు. ఇంకా మా పిల్లలకు కూడాను హెయిర్ బాగా గ్రోత్ అయిపోయింది. ఇంక ఈ రోజు మా పిల్లలకి హెయిర్ కట్ కూడా చేయించాలి. ఏయ్ హెయిర్ కట్ వెళ్తారా? వెళ్తావా? సరే. అందుకోసమనే ఈ రోజు అయితే వీళ్ళకి ఆయిల్ రాయలేదు, లేదంటే పొద్దున్నకి ఎప్పుడైనా తలస్నానం చేపిస్తాను అంటే వీళ్ళకి కూడా ఆయిల్ రాస్తా అనమాట. చిన్నప్పుడు అయితే హెయిర్ కట్ అంటే బాగా ఏడ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు పర్లేదు, చక్కగా చేయించుకుంటారు. ఇంటికి మాప్ పెట్టడం అయిపోయింది. ఇంకా మా పిల్లలిద్దరూ కూడాను కాసేపు చదివారు, ఇప్పుడైతే హిందీ రాస్తున్నారు. ఇంకా మా బావకైతే జింజర్ టీ పెట్టాను. బావా జింజర్ టీ. ఇంటికి మోప్ పెట్టేసిన తర్వాత ఇంక మా బావకి జింజర్ టీ ఇచ్చేసి నేనైతే బాత్రూమ్లన్నీ వాష్ చేసేసి ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపారాధన అన్ని కూడాను కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఈ రోజు టిఫిన్ లో కనేసి రాగి మాల్ట్ చేశాను అనమాట అందరికి కూడాను. ఇంక నేను కూడా టిఫిన్లు అయితే చేస్తున్నా అని చెప్పాను కదా, ఈ రోజుకైతే రాగి మాల్ట్. బావా బయట అయితే ఫుల్ గా వర్షం పడుతుంది.
బయట వర్షం పడుతుంది.
పొద్దున్నకి ఎండెక్కింది కదా అనేసి నేనేమో వాషింగ్ మెషిన్ లో బట్టలు వేసేసాను. ఇంక ఇప్పుడైతే లంచ్ లోకి వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా మా ఇంట్లో సాటర్డే అంటే ఖచ్చితంగా సాంబార్ గానీ పప్పు టమాటా గానీ ఏదో ఒకటి పప్పే ఉంటది. ఇంక ఈ రోజు అయితే పప్పు టమాటా వండుతున్నాను. అనుకుంటే ఆల్రెడీ కుక్కర్ లో పప్పు పెట్టేశాను, ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఈ రోజు పప్పుతోటి కాంబినేషన్ గా నేనైతే Kakarakaya fry చేయాలనుకుంటున్నాను. కాకరకాయలు అయితే ఇంట్లో ఉన్నాయన్నమాట. ఇంకా Kakarakaya fry అయితే చేస్తాను. బయట వర్షం అయితే తగ్గింది. ఇంకా ఇప్పుడైతే మా బావ మా పిల్లలకి హెయిర్ కట్ తీసుకుని వెళ్తున్నారు. తగ్గింది కానీ బట్టలు బయట ఆరేస్తే మళ్ళీ ఎలాగుంటుందో ఏంటో, మళ్ళీ బయట లోపల ఎన్నిసార్లు మారుస్తాం చెప్పండి. అందుకోసమని ఇంక నేనైతే బయట వేయట్లేదు బట్టలు. కాకరకాయ ముక్కలు అయితే ఇలాగా కొంచెం నిలువుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా ఉప్పు, అలాగే కొంచెం అంత పసుపు, ఈ రెండు వేసేసి బాగా కలుపుకొని కాసేపు సైడ్కి పెట్టుకుంటే చక్కగా మనకి ఆ చేదంతా పోతుంది అనమాట. కాసేపు పక్కన పెడితే మంచిగా వాటర్ లాగా కూడా వచ్చేస్తుంది కాకరకాయ నుంచి. అప్పుడు మొత్తం పిండేసి మనము కర్రీ వండుకోవాలి. మా పిల్లలు అయితే హెయిర్ కట్కి వెళ్ళారు, ఇంకా ఏ టైంకి వస్తారో తెలీదు. ఇంకా బయట అయితే ఇప్పటికిప్పుడే సడన్ గా ఎండ అయితే ఎక్కిందనమాట. ఇంకా బట్టలన్నీ కూడా తీసి బయట వేయాలి. అన్నం అయిపోయింది, అలాగే పప్పు టమాటా కూడా వండేసాను. ఇంకా కాకరకాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసేసి అయితే కాసేపు సైడ్కి పెట్టాను కదా. ఇప్పుడైతే ఈ ముక్కల్ని గట్టిగా పిండేద్దాము. ఇలా గట్టిగా పిండేయడం వల్ల ఏంటంటే ఎక్కువ చేదు అనేది ఉండదు.
ఇంక నేను Kakarakaya fry స్టార్టే చేయలేదు కర్రీ, ఈ లోపలే మా వాళ్ళు అయితే వచ్చేసారు. ఎదురా ఇటు చూడు, నీ కటింగ్ ఎలాగుంది. ఎప్పుడు ఈ కటింగ్ అనమాట మా పిల్లలకి, ఆర్మీ కటింగ్ లాగా వెనకాల మొత్తము తీసేసి జస్ట్ ఈ పైన కొంచెం ఉంచుతారు అంతే. డెప్ప కటింగ్ స్టైల్గా చేయించమనవా నాన్నకి. ఎలాగో హెయిర్ కట్కి మార్కెట్కి వెళ్ళాలి కదా, ఇంకా కూరగాయలు కూడా ఇంట్లో ఏమీ లేవు, ఏవైనా తీసుకొని రా అంటే మా బావ ఇంకా కూరగాయలు కూడా తీసుకుని వచ్చారు. ఇంక ఇదిగోండి ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకుని వచ్చినట్టున్నారు. మామిడి పళ్ళు ఇంకా దొరుకుతున్నాయి. ఇవైతే అరటి పళ్ళు అనమాట. మా పిల్లలకైతే స్నానాలు చేయించేశాను. ఇంక ఇదిగోండి కాకరకాయ కూరకైతే అన్ని కాకరకాయ ఫ్రైకి అన్ని రెడీ చేసుకున్నాను. కాకరకాయ ముక్కలు మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో సేమ్ క్వాంటిటీలో ఉల్లిపాయలు, సేమ్ క్వాంటిటీలో టమాటాలు కూడా తీసుకోవాలంట. ఇంకా అలా అన్ని కట్ చేసుకున్నాను. అలాగే దంచిన వెల్లుల్లి కూడా కావాలి, దంచిన వెల్లుల్లి కూడా రెడీ చేసుకున్నాను. నేనైతే కాకరకాయ ఫ్రైలో ఎప్పుడు కూడాను టమాటా అయితే వేయలేదనమాట. ఫస్ట్ టైం టమాటా వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ కాకరకాయ ఫ్రై అయితే వర్సటైల్ సునీత అనే ఒక యూట్యూబ్ ఛానల్లో అయితే నేను చూశాను. ఇంకా అలా కొత్తగా కనిపించింది, ఒకసారి ట్రై చేద్దామనేసి ట్రై చేస్తున్నా. మరి టేస్ట్ హిట్టా ఫట్టా అనేది వండాక తినేసి చెప్తాను. ఫస్ట్ అయితే వండుతాను. ఇంకా ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందంట, అందుకోసమని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసా. ఫస్ట్ ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులు లైట్ గా ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసేసేయాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ కాకరకాయ ముక్కల్లోనే కొంచెం అంత సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గిపోతాయి. కాకరకాయ ముక్కలు 50 to 60% అయితే ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. అలాగే కట్ చేసిన కొంచెం ఇలా చీలికలుగా చేసుకున్నాను పచ్చిమిర్చి అయితే ఒక 3 వేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్ గా ఫ్రై అవనివ్వాలి. పచ్చిమిర్చి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెమంత పసుపు, కారం, కొంచెమంత జీలకర్ర పొడి, అలాగే కొంచెమంత ధనియాల పొడి, వీటన్నింటిని వేసుకున్నాం కదా, ఇంకోసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి. ఇంకోసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులో ఇంక వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంక మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి కాసేపు అయింది, ఒకసారి మూత తీసి కలుపుతాము. టమాటాలు కూడాను ఆల్మోస్ట్ కొంచెం మెత్తగా అయ్యాయి అనమాట, మగ్గిపోయాయి. ఇంకా కాసేపు మగ్గాలి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇంకా సేపు మగ్గింది, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ కూడా చక్కగా కొంచెం సపరేట్ అవుతుంది అనమాట. ఇంక ఈ విధంగా మంచిగా మగ్గిపోవాలి. అసలు టమాటాలు టమాటాల్లా ఉండకూడదు, మంచిగా ఇలా స్మాష్ అయిపోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇదిగోండి నేనైతే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ అయితే వేస్తున్నాను. కావాలంటే జీడిపప్పు పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకోసారి బాగా కలిపేద్దాము. ఇప్పుడు ఫైనల్ గా కొంచెం అంతా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర కూడా వేసేసి ఇంకోసారి బాగా కలిపేస్తే అంతే అనమాట. Kakarakaya fry అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. Kakarakaya fry రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలాగుందో తినేసి చెప్తాము. ఇంకా వంట అయితే అయిపోయింది. ఈ రోజు మా లంచ్ లోకి ఏమేమి వండానో చూపిస్తాను రండి. వైట్ రైస్, ఇది టమాటా పప్పు, ఇంకా Kakarakaya fry అనమాట. ఎలాగుంటదో ఏంటో తినేసి చెప్తాము. Kakarakaya ఫ్రైతో పాటు ఏపిన అప్పడాలు కూడా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ నేను నేపాను, ఉన్నాయి, అందుకోసమనే ఈ రోజు అయితే ఇంకా ఏపలేదు. అంతే, ఇది ఈ రోజు మా లంచ్. ఇంకా మా బావ అయితే కూరగాయలు ఫ్రూట్స్ తీసుకుని వచ్చారు కదా, అవన్నీ కూడాను సర్దాలి. ఇంకా మా పిల్లలు స్నానాలు అయిపోయిన తర్వాత ఇక్కడ చక్కగా ఆడుకుంటున్నారు. నేనైతే వంట చేసేసాను, మా బావేమో వీడియో ఎడిటింగ్ అదంతా చేశారు ఇప్పటి వరకు కూడాను. ఇంక మా బావకైతే బీ షిఫ్ట్ ఉంది ఈరోజు. పొద్దున్నకేమో గట్టిగా వర్షం పడిపోయింది, ఇప్పుడేమో గట్టిగా ఎండెక్కిపోతుంది అనమాట. ఇంకేం పర్లేదు, బట్టలు అయితే ఆరిపోతాయి. లంచ్ టైం అయిపోయింది. ఇంక మా పిల్లలకైతే ఫస్ట్ లంచ్ తినిపించేస్తాను. చిన్ను, కాకరకాయ తింటావా? బిటర్ గార్డ్
తీగ ఉంటుందా?
బిట్టర్గా ఏముండదు, లైట్ గానే ఉంటది బిట్టర్గా, ఓకేనా? ఒకసారి టేస్ట్ చేయి, నచ్చితేనే తిను, ఓకేనా? ఒక్కసారి టేస్ట్ చేయి, నచ్చితేనే తిందు, లేదంటే లీవ్ it, వదిలేద్దాం, ఓకేనా? పప్పు అప్పడం తినేద్దు, ఓకేనా? ఇంకా మా పిల్లలకే ఫస్ట్ తినిపిస్తున్నాను ఈ Kakarakaya fry. లైట్ గా కలిపేసి అయితే పెడతాను. అసలు మా వాళ్ళు తింటారో తినరో, ఎప్పుడు నేను కాకరకాయ వండినా గానీ ఒకటి రెండు ముద్దలు తినడము వదిలేయడమేనమాట. మరి ఈసారి ఏం చేస్తారో చూడాలి. ఏంటి మా పెద్దడైతే నోరు మూసేస్తున్నాడు. లైట్ గానే అమ్మ మిక్స్ చేసింది, ఓకేనా? తిను, బిట్టర్గా ఏం ఉండదు చూడు, టేస్ట్ చెయ్యి, టేస్ట్ చేశాక చెప్పు. ఎదురా పెద్దడా, ఉందా బెటర్గా? ఏంటి బెటర్గా ఉందా లేదా? తింటారా?
బిటర్ గా ఉందా ఏందిరా? ఏదో ఒకటి చెప్పండి రా. వాడేం వాటర్ బాటిల్ పరిగెడుతున్నాడు. ఉందా బెటర్ గా? మా పెద్దోడు ఒక ముద్ద, మా చిన్నోడు ఒక ముద్ద తిన్నారంతే. ఇంకా కూర అయితే వద్దనేస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పప్పు అన్నం పెట్టేస్తాను, అప్పడమైతే ఇంకా తింటున్నారు అనమాట. ఈ రోజుకి మా వాళ్ళ కూర అప్పడమే పాపం. ఇంకా మా బావ అయితే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు, వచ్చిన తర్వాత మా బావకు వడ్డిస్తాను. ఇంకా మా బావ మామిడి పళ్ళు తీసుకుని వచ్చారు కదా మార్కెట్ నుండి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మామిడి పళ్ళు తింటాము. అవి కూడా వాష్ చేసేసి తెచ్చి పెట్టాను ఇక్కడ. మా బావకు వడ్డించాను. మా బావ ఈ Kakarakaya fry ఎలాగుందో తినేసి చెప్తారు. పిల్లలు తిన్నారు ఒక్కొక్క ముద్ద, వాళ్ళేమో వద్దు అనేసారు, కొంచెం బెటర్గా ఉందంట. ఎలాగుంది?
ఇది మామూలు కూరలో కొంచెం తిన్నట్టు ఉంది, కాదు కొంచెం చేదుగుంది.
ఓకేనా? అయితే అప్పుడప్పుడు ఈ రకంగా కూడా ఫ్రై ట్రై చేయొచ్చా?
అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు.
ఇంకా మా బావ అయితే పర్లేదు, లైట్గా చేదు అనేది కాకరకాయ ఎలాగ వండినా కానీ లైట్గా చేదు అనేది ఖచ్చితంగా ఉంటుంది. లైట్గా చేదైతే ఉందనేసి చెప్పారు. ఎప్పుడు కూడా 2-3 ముద్దలు తింటారు, పక్కనే ఇంకా వాటర్ బాటిల్ పెట్టాలన్నమాట. 2-3 ముద్దలు తిన్న వెంటనే ఇంకా ఎక్కువలు వచ్చేస్తాయి. ఎందుకు అలాగా?
ఏమో నాకేం తెలుసు.
మా పిల్లలకు తినిపించేశాను, ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. మా బావ అయితే తిన్నారు, బాగానే ఉందన్నారు. ఇంక నేను టేస్ట్ చేస్తాను, ఎలాగుందో ఏంటో చూస్తా. లైట్ గా చేదైతే తెలుస్తుంది, కానీ ఆ పల్లీల పౌడర్ అది వేసాం కదా, దానివల్ల అదొక ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. బాగుంది, ఇది డిఫరెంట్ గా ఉందనమాట. పర్లేదు, నాకైతే నచ్చింది, టేస్ట్ బానే ఉంది. ఎవరైనా కాకరకాయ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంది. మా బావ లంచ్ చేస్తారు. ఇంక ఇప్పుడైతే మ్యాంగో తింటున్నారు. బయట చూడడానికి అయితే మంచి ఎల్లో కలర్ గా ఉన్నాయి, కానీ లోపల అయితే ఎల్లో కలర్ కి తగ్గట్టు లేదనమాట పల్పు. బట్ తీయగైతే ఉందంట.
చాలా స్వీట్గా ఉంటాయి. కానీ ఇక్కడైతే ప్రజెంట్ కేజీ మామిడి పళ్ళు 120.
తింటావా నువ్వు మ్యాంగో?
ఇవైతే లాస్ట్ అయిపోతుంది కదా.
లాస్ట్ అయినంత వరకు కొంటాము. ఇంకా మార్కెట్ లో దొరికిన రోజులు కొంటారు మా బావ, దొరకకపోతే ఇంకా కొండమైతే అవ్వదు. కానీ ఎంత రేట్ అయినా కానీ లాస్ట్ వరకు కూడాను కొనుక్కొని తింటాము. ఈ సీజన్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి మ్యాంగోస్ కోసం. ఏ రా, మ్యాంగో కోసిస్తాడు నాన్న, దా కిందకి రా. మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. మా బావ తినేసిన తర్వాత నేను తింటున్నాను. ఇంకా మధ్యలో వర్షం పడింది అనమాట. ఇంకా బట్టలన్నీ తీసేసి లోపలేస్తాను. బాయ్ బావా. పొద్దున్న కంటే ఇప్పుడు ఇంకా హెవీగా వర్షం అయితే పడుతుంది. ఇంకా మా బావ కూడా ఈ పాటికి డ్యూటీకి వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా బట్టలు కూడా ఆల్మోస్ట్ ఒక 70% అయితే ఆరిపోయాయి. ఇంకా మిగిలినవి అయితే ఫ్యాన్ కింద వేస్తాను లోపల. వర్షం అయితే చాలా హెవీగా పడుతుంది. ఇంకా మా బావ తినేసి అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను మా పిల్లలు చక్కగా ఒక 2 మ్యాంగోస్ అయితే కట్ చేసుకొని తినేసాము. ఇంక ఇదిగోండి ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఈ గిన్నెలన్నీ కూడా తోమాలి. ఇంకా చిన్న చినుకులుగా స్టార్ట్ అయిన వర్షము ఇంకా అలాగా అలాగా కొంచెం హెవీ అవుతుంది అనమాట.
లంచ్ చేసేసిన తర్వాత నేను మా పిల్లలు కాసేపు టీవీ చూసాము. ఇంకా వర్షం కూడా తగ్గిన తర్వాత అయితే ఫ్లిప్కార్ట్ నుంచి అయితే కొన్ని డ్రెస్సులు ఆర్డర్ చేసాము. ఆ డ్రెస్సులు అయితే తీసుకుని వచ్చి ఈ రోజు డెలివరీ చేశారనమాట. ఇంక ఇవైతే మొత్తం 4 డ్రెస్సులు. ఇప్పుడు ఈ 4 డ్రెస్సులు కూడాను అసలు ఎలాగున్నాయి ఏంటో చూస్తాను. ఆత్రత ఆగకుండా ఇంకా అక్కడే ఓపెన్ చేసి చూస్తాను అనమాట, ఆత్రత ఆగక. ఫస్ట్ డ్రెస్ అయితే ఇదనమాట. మంచి దీన్ని ఏమంటారు, వైన్ కలర్ అంటారు, డార్క్ వైన్ కలర్ అనమాట. ఇంకా ఇది ఫ్రంట్ సైడ్ ఈ నెక్ దగ్గర మొత్తము కూడాను ఇలాగా సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చింది. ఇంకా ప్యాంట్ అయితే సేమ్ అనమాట. టాప్ మనకి ఏ మెటీరియల్ సేమ్ మెటీరియల్ తో ప్యాంట్ వచ్చింది. ఇంకా ఇదేమో చిన్న దుపట్టా. ఈ డ్రెస్ ఏమో 500 లోపలే వచ్చింది అనమాట. 497 రూపీస్. 500కి 3 పీస్ కుర్తా సెట్ వచ్చేసింది. ఇంకా క్వాలిటీ కూడాను బాగుందనమాట. ఇంకా వేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇది ఒక డ్రెస్. నెక్స్ట్ ఇది ఇంకొక డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ అయితే మంచిగా grey colour and black colour combination తో వచ్చింది. ఇదిగోండి, అన్నిటికీ కూడాను ఫ్రంట్ సైడ్ లైట్ గా వర్క్ అయితే ఉంది. ఇంకా దీనికైతే హ్యాండ్స్ కూడా వర్క్ ఉంది. అలాగే కింద బాటమ్ కూడాను ఇలాగా ఈ విధంగా మంచిగా లేస్ టైప్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇంక ఇదైతే అంబ్రెల్లా టైప్ అనమాట. ముందు చూపించిందేమో స్ట్రైట్ కట్. ఇది కూడాను 3 పీస్ కుర్తా సెట్. ఇది బ్లాక్ కలర్ ప్యాంట్ వచ్చింది. ఇంకా grey and black colour combination తో దుపట్టా వచ్చింది అనమాట. ఇది కూడాను చిన్న దుపట్టా. ఇంకా ఈ డ్రెస్ అయితే నాకు 834 రూపీస్ పడింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే నా దగ్గర ఇంతవరకు లేదనేసి తీసుకున్నా, కొంచెం డిఫరెంట్ గా ఉందనేసి. ఇంకా దీనికైతే ఇలాగ తాళ్ళు కూడా వచ్చాయి అనమాట. ఇది ఒక డ్రెస్. నెక్స్ట్ ఇంకొకటి అనమాట. ఇది పిస్తా గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడాను అంబ్రెల్లా టైపే. ఇదైతే మనకి బాందిని ప్రింట్ వచ్చింది కదా, డాట్స్ డాట్స్ గా. ఇదేమో మొత్తము ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది అనమాట. దీనికి కూడా సేమ్ ఫ్రంట్ సైడ్ అయితే కొంచెం ఇలా వర్క్ లా వచ్చింది హ్యాండ్స్ కి అండ్ కింద ఈ బార్డర్ కి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ నెక్ ప్యాటర్న్ ఏమో ఇలా ఈ విధంగా వచ్చింది అనమాట. మెయిన్ ఈ డ్రెస్ లో నాకు ఏది బాగా నచ్చింది అంటే చున్నీ అనమాట. నాకు ఏంటంటే చున్నీలు బాగా నచ్చేస్తే సాఫ్ట్ గా ఉండి మంచిగా బాగుంది అంటే ఇంకా డ్రెస్ ఎలాగుంది అనేది చూడను, చున్నీకి ఫ్లాట్ అయిపోతాను నేను. ఇంకా నాకు ఈ చున్నీ అయితే చాలా బాగా నచ్చింది. ఆల్ ఓవర్ దుపట్టా మొత్తము కూడా ఇదిగోండి ఈ విధంగా లేస్ వచ్చింది అనమాట. మంచి హైలైట్ అనిపించింది. ఫోటోలో చూసిన కంటే ఇంకా రియల్ గా చూస్తేనే నాకు ఈ డ్రెస్ నచ్చింది. కొన్నిసార్లు ఏంటంటే ఫోటోలో నచ్చిద్ది, రియల్ గా నచ్చదు కదా. కానీ నాకు ఇది రియల్ గా బాగా నచ్చింది ఫోటోల కంటే, చాలా బాగుంది. ఇది కూడాను 3 పీస్ కుర్తా సెట్ అనమాట. ఈ డ్రెస్ కాస్ట్ అయితే 730 పడింది. ఇది కూడాను ఫ్రాక్ టైప్ అనమాట. Next last and final dress. ఇది కూడాను ఫ్రాక్ టైపే, కాకపోతే ఇది కొంచెం కాటన్ డ్రెస్ అనమాట. ఇప్పుడు వరకు నేను చూపించిన 3 డ్రెస్సులు కూడాను విస్కోస్ రేయాన్ మెటీరియల్, ఇది మాత్రం కాటన్ అనమాట. దీనికి కూడా సేమ్ ఫ్రంట్ అయితే సింపుల్ గా ఉంది, ఎటువంటి డిజైన్ ఏమీ లేదు. కానీ హ్యాండ్స్ కి అలాగే ఈ కింద డౌన్ కి అయితే ఇలా వైట్ కలర్ లేస్ లాగా అయితే వచ్చిందనమాట. ఇంకా దీనికి వైట్ కలర్ ప్యాంట్, అలాగే దుపట్టా అయితే బ్లూ కలర్ లో వచ్చింది. దీనికి కూడా ఆల్ ఓవర్ దుపట్టా మొత్తము కూడా ఇలాగా చిన్న లేస్ లాగా అయితే ఉందనమాట. భలే బాగుంది.
ఇందులో కూడాను నాకు ఈ దుపట్టానే బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. ఇదనమాట, ఇదొక డ్రెస్. ఇది కూడా 3 పీస్ సెట్. ఎప్పుడు కూడాను స్ట్రైట్ కట్ అయిపోతుంది, స్ట్రైట్ కట్ అయిపోతుంది కదా అనేసి ఈసారి అయితే నేను స్ట్రైట్ కట్ తక్కువ తీసుకొని ఫ్రాక్ టైప్ తీసుకున్నాను ఎక్కువ. ఈ డ్రెస్ కాస్ట్ 682 రూపీస్ పడింది. ఇంకా ఈ డ్రెస్లన్నీ కూడాను ఇప్పుడు ట్రైల్ వేస్తాను. మనం చూస్తే ఒకలాగా ఉంటది, మనం బాడీ మీద వేసుకుంటే ఒకలాగా ఉంటది. కొన్ని డ్రెస్సులు ఏంటంటే చూడడానికి బాగోపోయినా కానీ వేసుకుంటే లుక్ బాగుంటది. కొన్ని డ్రెస్సులు చూడటానికి బాగుంటాయి కానీ వేసుకుంటే లుక్ రాదు. ఇప్పుడు ఈ డ్రెస్సులన్నీ కూడాను నేను ట్రైల్ వేసుకుని వస్తాను అనమాట. ఏ డ్రెస్ నాకు బాగా సూట్ అయిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇందులో ఏ డ్రెస్ అయినా నచ్చితే ఆ డ్రెస్ లింక్స్ అన్ని కూడాను నేను ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే లింక్స్ అన్ని కూడాను డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, చెక్ చేయండి. ఫస్ట్ డ్రెస్ అయితే ఇదనమాట. పర్లేదు బానే ఉంది. 500 బిలో కదా, ఎలాగుందో ఏంటో అనేసి మాత్రం టెన్షన్ పడొద్దు. అంటే నేను పెట్టిన మనీకి వర్త కాదని చెప్తున్నా అంతే. ఇప్పుడు నాకు ఈ డ్రెస్ క్వాలిటీ నచ్చింది కదా అనేసి అందరికీ నచ్చాలనేమి రూల్ లేదు. నేను పెట్టిన మనీకి నాకు ఈ డ్రెస్ వర్త్ అనిపిస్తుంది, నాకు ఈ క్వాలిటీ నచ్చింది. కొన్ని ప్యాంట్లు ఏంటంటే నిల్చున్నప్పుడు బాగానే ఉంటది, కూర్చుంటే కొంచెం టైట్ గా ఉంటది, చిరిగిపోద్దేమో అనిపిస్తుంది. కానీ ఇంకా ప్యాంట్ కూడాను ఫ్రీగా బాగుందనమాట. కింద కూర్చొని కూడా ఈజీగా లెగ్గలను, పైకి కూడాను ఎటువంటి ప్రాబ్లము లేదు. అంటే నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నా. కొన్ని డ్రెస్సులు ఏంటంటే వేసుకోవడానికి బాగుంటాయి, కింద కూర్చుంటే ప్యాంట్ టైట్ గా చిరిగిపోద్దేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది సెకండ్ డ్రెస్ అనమాట. ఇదిగోండి ఇక్కడ తాళ్ళలాగా ఇచ్చారు కదా, ఇవి మనం ఇలా కాస్త టై చేసుకుని ముడేసుకుంటే కొంచెం ఫిట్టింగ్ అదంతా బాగుంటది. దీనికైతే ఇక్కడ డ్రెస్ లూజ్ అయినా కానీ టైట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మనం టై చేసుకుంటే కరెక్ట్ గా ఫిట్టింగ్ బాగానే ఉంటది. లేదు అనుకుంటే కరెక్ట్ సైజ్ అయితే ఇవి అసలు టై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంక ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ దగ్గర కూడా మంచిగా డిజైన్ గా వచ్చింది అనమాట, ఇలాగా లేస్ లాగా. ఇంక ఇదనమాట దుపట్టా డబుల్ కలర్స్ లో వచ్చింది. ఇది సెకండ్ డ్రెస్. ఇంకా మూడో డ్రెస్ వేసుకుని వస్తాను. నెక్స్ట్ ఇది థర్డ్ డ్రెస్. ఇలా చక్కగా అంబ్రెల్లా టైప్ వచ్చింది. ముందు వేసుకున్న డ్రెస్ ఈ డ్రెస్ రెండు కూడా ఇలాగే. ఇంకో డ్రెస్ ఉంది, అది కూడా అనమాట. చాలా బాగుంది, మంచి డీసెంట్ కలర్ అనమాట. ఈ పిస్తా గ్రీన్ కలర్ చాలా బాగుంది. మెయిన్ ఈ దుపట్టాకి నేను ఫ్లాట్ అయిపోయాను. అన్ని కూడా నేను ఎక్కువగా మాక్సిమమ్ నేను మెటీరియల్ తీసి స్టిచ్చింగ్ చేయించుకున్నా కానీ లేదంటే రెడీమేడ్ తీసుకున్నా కానీ ఎక్కువగా నేను 3/4 స్లీవ్స్ ప్రిఫర్ చేస్తాను. ఇంకా అన్ని కూడా మాక్సిమం నావి 3/4 స్లీవ్సే ఉంటాయి. Next last and final dress అనమాట. ఇప్పుడు నేను చూపించిన అన్ని డ్రెస్సులు కూడాను 1000 బిలోనే. ఇంకా ఇప్పుడు నేను వేసుకుని వచ్చాను కదా, లుక్ ఎలాగుంటుంది అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. ఈ డ్రెస్సుల్లో ఏ డ్రెస్ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే 4 డ్రెస్సులు నచ్చే ఆర్డర్ చేశాను. ఇది కూడాను అంబ్రెల్లా టైప్, కింద అయితే ఇలాగా వైట్ ప్యాంట్ వచ్చింది. దుపట్టా అయితే అసలు సూపర్ అనమాట. ఆల్ ఓవర్ మొత్తం ఇలాగా చిన్న లేస్ వచ్చింది. బాగుందా డ్రెస్?
బాగుంది.
బాగుందా? మా పిల్లలు ఎవరైనా ఇలా వీడియో తీస్తున్నారంటే ఆ వీడియో ఎలా రికార్డ్ చేస్తున్నారో ఏందో అనేది నాకు చిన్న టెన్షన్ కనిపిస్తుంది. అదే మా బావ షూట్ చేశారనుకోండి పర్లేదు, మా బావకు తెలుసు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ఇది ఈ డ్రెస్ అనమాట. ఈ 4 డ్రెస్సులు అయితే ఆర్డర్ చేశాను.
ఇప్పుడు ఈవినింగ్ అయితే అయిపోయింది. మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇస్తున్నాను. ఇదిగోండి తీసుకోండి. ఇంకా మా అన్నయ్యలు ఊరు నుండి వచ్చేటప్పుడు తీసుకుని వచ్చారు కదా చెకోడీలు, అవి అనమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టము, తినండి. ఈ రోజుకి మీకు ఈవినింగ్ స్నాక్స్ ఇవే. మా పిల్లలిద్దరూ ఈవినింగ్ స్నాక్స్ చెకోడీలు తినేశారు. ఇంక ఇప్పుడైతే హోంవర్క్లు చేస్తున్నారు, చేయండి. హోంవర్క్లు అంటే రాసేది ఏం లేదులేండి, పొద్దున్న కాసేపు అయితే రాశారు కాబట్టి ఇప్పుడు చదివేదే ఉంది అంతే. అవర్ ఫుడ్ ఇదైతే చదువుతున్నారు, చదవండి ఇద్దరు విత్ స్పెల్లింగ్స్ తో. తర్వాత అమ్మ స్పెల్లింగ్స్ అడుగుతుంది, చెప్పకపోతే దెబ్బలు పడతాయి. చదవండి ఇద్దరు. మా పిల్లలకి ఇంగ్లీష్ అవర్ ఫుడ్ చదవమన్నాను కదా, ఇందాక నుంచి చదివేశాను, నాకు అడుగు అడుగు వచ్చా అంటున్నారు, ఎగురుతుండ్రు ఊరికే, ఇంక చదివాను అంటున్నారు. ఇప్పుడు అడుగుతాను ఎంతవరకు చదివారో ఎంతవరకు వచ్చో తెలుస్తుంది ఇప్పుడు. ఇంక ఈ రోజు ఈవినింగ్ అయితే నేను వాకింగ్ కి వెళ్ళలేదు, ఇంక మా పిల్లలు కూడా బయట ఆడుకోవడానికి ఎక్కడికి వెళ్ళలేదు అనమాట. వర్షం పడింది కదా, ఇంకా పార్క్ అయితే బురదగా ఉంది. పోనీ సైకిల్ ఇద్దామా అంటే ఆ సైకిల్ కేమో సపోర్ట్ వీల్స్ ఉంటాయి కదా, ఇంకా ఎన్ని రోజులు సపోర్ట్ వీల్స్ తో తొక్కుతారు అనేసుకొని మా బావ రీసెంట్ గానే అవి తీయించేశారు. మా బావ ఇంట్లో ఉంటేనే వర్షం పడకుండా ఉంటే నేను ఒకరికి మా బావ ఒకరికి వితౌట్ సపోర్ట్ వీల్స్ తో ప్రాక్టీస్ చేపిస్తున్నాము. ఇంకా వితౌట్ సపోర్ట్ వీల్స్ తో మా పిల్లలకి ఇంక సైకిల్ రాలేదనమాట, అవి ఇవ్వడానికి కుదరలేదు. ఇంకా చిన్న చినుకులు పడుతూనే ఉంటున్నాయి అనమాట, కోతుల్లాగా చిన్న చిన్నవి. ఇంకెందుకు రోడ్డు మీద ఆడడం అనేసుకొని ఇంక బయటకు వెళ్ళలేదు, నేను వాకింగ్కి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంక ఈ పూటల్లో ఇంటి దగ్గర కూర్చొని చదివారు. ఇప్పుడు అడుగుతాను, మిల్క్ చెప్పు, నేను చూపించను.
MILK. Milk.
Yes, milk. Next ఇప్పుడు చిన్నోడు turn, eggs.
Eggs. EGG.
EGG egg. Yes. Food.
Food. FOOD.
Good. Fruit.
FRUIT.
చిన్నోడు నువ్వు చెప్పాలి ఆన్సర్ ఇప్పుడు. We must eat dash meals in a day.
We must eat 3 meals in a day.
Good. Food gives us dash to work and play.
Food gives us energy to work and play.
Good. Good. We have dash in the morning.
We have breakfast in the morning.
Good. We must dash our hands before eating.
We must wash our hands before eating.
Rice is a dash.
Rice is a grand.
Grain. Yes. మా పిల్లలకైతే అక్కడ చదవమన్నాను అనమాట. కొన్ని స్పెల్లింగ్స్ బాగానే చెప్తున్నారు కానీ కొన్ని స్పెల్లింగ్స్ అయితే కొంచెం చెప్పలేకపోతున్నారు, అందేవాల్సి వస్తుంది నేను. అందుకోసమనే ఇంకోసేపు చదవమన్నాను. ఇంకా నేనైతే నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పల్లీలు చట్నీ చేసేసి దోశలో పిండి కొంచెం ఉంది, దోశలు వేసేసుకుంటాము. ఇంకా మా బావ అయితే నైట్ కి వచ్చేమి తిన్నని చెప్పేశారు, ఇంకా మాకే అనమాట. ఇంకా మధ్యాహ్నం పప్పు టమాటా ఉంది, ఇంకా నైట్ కేమో మా పిల్లలకి అది సరిపోతది. ఏంటమ్మా?
No చదవాలా?
హిందీ చదువుతావా? ఫస్ట్ ఇంగ్లీష్ చదువు, అది కంప్లీట్గా రాలేదు కదా, అది కంప్లీట్గా వచ్చిన తర్వాత అప్పుడు హిందీ చదువుదు.
First English again.
సరే మీ ఇష్టం, పోనీ ఏదో ఒకటి చదవడం ఇంపార్టెంట్. హిందీ చదువుతాడట, ఇంగ్లీష్ బోరింగ్ గా అనిపిస్తుందంట. చాలాసేపు ఒక 1 అవర్ అలా ఉంటది, మళ్ళీ అదే చదవాలంటే బోరింగ్ ఉందంట. పోనీ ఏదో ఒకటి చదవడమే ఇంపార్టెంట్ కాబట్టి చదవమంటున్నాను. ఇంక పల్లీలు చట్నీ చేసేసి దోశలు వేస్తాను నేను. డిన్నర్ అయితే మాకు ఇదనమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ ఈ మధ్య ఏంటంటే మార్నింగ్ టిఫిన్ తింటున్నాను, లంచ్ తింటున్నాను, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఏమి తినట్లేదు అనమాట. డైరెక్ట్ గా డిన్నరే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను. డిన్నర్లోకి మేము తెలిసిందే కదా, ఇంకా మేము ఎక్కువగా దోశలు లేకపోతే చపాతీలు ఏదో ఒకటి టిఫిన్ ఐటమే తింటాము. ఇంక ఈ రోజు అయితే దోశలు అనమాట. పల్లీ చట్నీ చేసి దోశలు అయితే వేసేసాను. ఇంకా మా పిల్లలిద్దరికి ఇలా ముక్కలుగా చేసి ఇచ్చేసాను. ఇంక మా పిల్లలిద్దరు కూడాను వాళ్ళ చేతులతో వాళ్ళే తింటున్నారు. ఇలాగ దోశలు ఇవైతే వాళ్ళ మటుకు వాళ్ళే తింటారు, రైస్ ఐటమ్ మాత్రం తినరు. ఇంకా నేను కూడాను 2 దోశలు వేసుకున్నాను అనమాట. నేను కూడా దోశలు తినేస్తాను. ఇప్పుడు టైం అయితే 7:15 అవుతుంది. ఈ రోజు కాస్త లేట్ అయిపోయింది. నార్మల్గా అయితే 7 కల్లా 7:15 కల్లా కంప్లీట్ చేసేసేదాన్ని. ఈ రోజు కాస్త లేట్ అయిపోయింది. ఏం చిన్నోడు అలిగావు? మా చిన్నోడు చేతులంది రిమోట్ తీసుకున్నానంట. మా చిన్నోడు అలిగాడు. రిమోట్ కావాలా? కావాలా? ఇస్తానులే ఇస్తానులే. ఇంకా మా పిల్లలు అయితే దోశలు తినేసిన తర్వాత కాసేపు ఇద్దరు ఆడుకున్నారు. ఇంక ఇప్పుడైతే టీవీ వేసుకున్నారనమాట. టీవీ కాసేపు ఆపరా, చిన్న వీడియో క్లిప్ తీస్తాననేసి రిమోట్ తీసుకున్నానంట. దానికే మా వాడేమో అలిగాడు. ఇంకా నేనైతే మా పిల్లలకైతే అన్నం తినిపించేస్తున్నాను. మధ్యాహ్నమే కాకరకాయ కూర తినలేదు కదా, ఇంకా అందుకోసమనే మధ్యాహ్నం అప్పడాలతో తిన్నారు. ఇప్పుడైతే అప్పడాలు కూడా లేవు ఏపినవి, ఇంకా అలా పప్పు అన్నం తినేస్తున్నారు. ఎలాగో దోశలు తిన్నారు కాబట్టి కొంచెమే పప్పు అన్నం తింటారు. ఓయ్ స్మైల్ చెప్పు, అరా ఏం చెప్పు. Joshi Joshi,
What, mommy?
what are you doing?
Nothing, mommy.
Show me your hands. వీళ్ళకి హాలిడేస్ అయినా కానీ మరీ ఎక్కువ ఆడుకోవడానికి వదలట్లేదు. ఎక్కువ కొంచెం చదువులు రాతలు ఇవే ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఇంకా కాసేపు టీవీ చూడడం చాలా తగ్గించారు ఇప్పుడైతే టీవీ. మా పిల్లలిద్దరూ అన్నం తినేశారు. ఇంక నేను గిన్నెలు కూడా తోమేశాను. ఇంక మా పిల్లలిద్దరికి పాలు వేడి చేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక పాలు తాగేస్తున్నారు. ఎవరు ఫస్ట్? మీ ఇద్దరికి ఛాలెంజ్. మా చిన్నోడే ఫస్ట్ అవుతాడు. ఉన్నాయిగా, కంప్లీట్ చేయలేదు. ఛాలెంజ్ అంటే కంప్లీట్ చేసేయాలి. చూడు తమ్ముడు ఫినిష్ చేస్తాడు. పర్లేదులే తాగు. మా పిల్లలిద్దరూ పాలు తాగేశారు. ఇంక ఈరోజు శనివారం కదా, రేపు ఆదివారం కూడా స్కూల్ సెలవు అనమాట. మళ్ళీ సోమవారం నుంచి వీళ్ళు స్కూల్కి వెళ్తారు. ఇంకా స్కూల్ ఉన్న రోజైనా స్కూల్ లేని రోజైనా కానీ మా పిల్లలు అయితే డైలీ 9:30 9:45 అలాగైతే ఇంకా పడుకుపోతారు. అప్పుడప్పుడు మేము బయటకు వెళ్ళేటప్పుడు పార్టీస్ ఏమైనా ఉన్నప్పుడు అలాంటప్పుడు అయితే కాస్త లేట్ అవుతుంది. కానీ నార్మల్ టైమింగ్స్ అయితే మాత్రం మా పిల్లలు అయితే 9:30 నుంచి 9:45 ఆ టైంలో ఇంకా పడుకుపోతారు. అదిగోండి ఇంకా టైం అయిపోయింది అనమాట. అందుకే ఆవలింతలు వచ్చేస్తున్నాయి. టైంకి అలారం ఎలా మోగుద్దో వీళ్ళకి కూడా టైం అయిపోతే ఆటోమేటిక్ గా ఆవలింతలు స్టార్ట్ అయిపోతాయి అనమాట.
ఇంక బొజ్జపోతారా? ఇంకా మా బావ అయితే బీ షిఫ్ట్కి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా రాలేదనమాట, టైం అవ్వలేదు, 10:30కి వస్తారు. ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడు పడుకుని పోతారు. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలమ్మా చిన్నడు పెద్దాడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ నొక్కండి, కమెంట్ చేయండి, కమెంట్ చేయండి.
ఓకే, ఇంక పదండి బొజ్జ పోతారు. మీరు గుడ్ నైట్ చెప్పండి.
Good night.
Good night. పదండి ఇంక మీరు బొజ్జండి పదండి. టైం 10:30 అయింది. మా బావ డ్యూటీ నుండి అయితే వచ్చేసారు. మా బావ డ్యూటీ నుండి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా పాలు తాగుతున్నారు అనమాట. టిఫిన్ ఏమీ చేయట్లేదు ఈ మధ్య, ఓన్లీ నైట్ టైము డ్యూటీ నుండి వచ్చిన తర్వాత పాలే తాగుతున్నారు.
సాయంత్రం పూట ఆల్రెడీ కంపెనీలో టిఫిన్ చేస్తాను. ఇంకా ఇంటికి వచ్చి ఇప్పుడు లేట్ అయిపోతుందని.
ఓన్లీ పాలు తాగుతున్నారు. వెయిట్ లాస్ అవుతారంట.
ఏం నువ్వు అవ్వట్లేదా?
నేనే అయిపోతాను వెయిట్ లాస్ అయితే.
సాయంత్రం 7:00 తినేస్తున్నావు. అయితే మరి అది కూడా ఒక టైపు ఇదేగా వెయిట్ లాస్కి. వెయిట్ లాస్కి ఏం చేయనట్టే.
అవును,
ఇన్ని చేస్తుంది ఇంకా
ఎన్ని చేసినా తరిగేది లేదు.
ఏం తగ్గింది ఈ మధ్య 2-3 కేజీలు అయితే తగ్గింది. లాస్ట్ ఒక నెల 2 నెలల కన్నా ముందు కన్నా ఇప్పుడైతే 2 కేజీలు అయితే తగ్గింది.
ఏం తగ్గింది? 2 కేజీలట, 20 కేజీల చెప్తాను.
ఏం 2 కేజీలు తగ్గినా చాలు.
పెరగకుండా ఉంటే చాలు, ఉన్న వెయిట్ ఉన్నా పర్లేదు, తగ్గితే హ్యాపీ, తగ్గపోయినా కానీ హ్యాపీయే, ఇంకేం చేయలేము.
ఇంకేం మరి నేను తగ్గొద్దా?
మా బావ నాకంటే తక్కువ వెయిటే ఉన్నారు.
అందుకని తగ్గొద్దా?
తగ్గిపోనైనా తగ్గిపో, ఇప్పటికే కాలేజ్ బాయ్ అంటున్నారు, ఇంకా తగ్గిపోతే స్కూలు,
అవును. ఆపు.
ఇంకా స్కూల్ పిల్లడు అనగలరు.
ఏంటి మాట్లాడు, ఏమి
నువ్వేదన్నా మాట్లాడతావని నేను పలుకున్నా.
నేను మాట్లాడాను.
సరేలే. ఇంకా మా బావ అయితే పాలు తాగేశారు. ఇంకా వచ్చిన ఒక గ్లాస్ కూడాను తోమేశాను. ఇంకా రేపైతే మా బావకి మార్నింగ్ షిఫ్ట్ అనమాట.
ఈ వీక్ యాక్చువల్గా బీ షిఫ్టే, కాకపోతే రేపు చేంజ్, మార్నింగ్ వెళ్ళాలి.
ఈవినింగ్ షిఫ్ట్ ఏంటంటే ఏ టైంకి లెక్సినా కానీ టెన్షన్ లేదు, మధ్యాహ్నం వెళ్ళాలి కాబట్టి. మార్నింగ్ డ్యూటీ అయితే అలారం పెట్టుకొని మరీ లేవాలి, వెళ్ళాలి, అది ఒక్కటే కష్టం. కానీ నాకైతే
కానీ తొందరగా అయిపోద్ది. మార్నింగ్ డ్యూటీ అయితే తొందరగా గడిచిపోయినట్టు ఉండిద్ది నాకు కూడా.
గడిచిపోద్ది, నాకు కూడాను సేమ్.
ఈవినింగ్ డ్యూటీ అయితే బోరింగ్గా ఉండిద్ది. మధ్యాహ్నం వెళ్ళి రాత్రి దాకా బోరింగ్గా లాంగ్గా అనిపించిద్ది.
నాతోటి కొట్లాటకి ఎవరు ఉండరు, నాకు కూడా బోరింగ్ అనిపిస్తుంది అనమాట. అదే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారు అనుకోండి, మేము లేవక ముందే వెళ్ళిపోతారు. ఇంకా మేము లెగిసిన తర్వాత ఇంట్లో అన్ని పనులు, పిల్లలకి స్కూల్ ఉంటే స్కూల్కి పంపించడము, వంట, అవన్నీ నాకు అన్ని పనులు కంప్లీట్ అయ్యేసరికి పిల్లలు స్కూల్ నుండి వచ్చేస్తారు. మేము లంచ్ చేసినప్పటికి మా బావ వచ్చేస్తారు అనమాట. అసలు నాకు పొద్దున పూట డ్యూటీకి వెళ్ళినట్టు అనిపించదు, టైం తెలీదు. లంచ్ చేసిన తర్వాత వెళ్ళిపోయారు అనుకోండి, ఇంకా అది మొదలు పిల్లలకి హోంవర్క్లు, మళ్ళీ నైట్ డిన్నరు చేస్తాను. కానీ ఎక్కువ టైము అనిపిస్తుంది, ఎక్కువ డ్యూటీ చేస్తాను రేమో అనేసి. నైట్ డ్యూటీ అయితే అసలు అసలు తెలీదు, డ్యూటీకి వెళ్ళిపోతే పడుకుంటాము. నేను తెల్లారి వచ్చి లేపుతారనమాట మా బావ మాకు. ఈవినింగ్ డ్యూటీ అయితేనే నాకు ఇష్టం ఉండదు, మార్నింగ్ డ్యూటీ అయినా ఓకే, నైట్ డ్యూటీ అయినా ఓకే.
ఈవినింగ్ డ్యూటీ చేయొద్దు అయితే.
మానే ఆప్షన్ వస్తే ఈవినింగ్ నైట్ కూడా మానే, ఓన్లీ మార్నింగ్ చేసుకో.
ఇంకెందుకు జాబ్ మానేస్తానులే.
ఇంకా మా పిల్లలు అయితే పడుకున్నారు, ఇంక ఇప్పుడు మేము కూడా పడుకుంటాము. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో ఆల్రెడీ ఇందాకే మా చిన్నోడు పెద్దోడు చెప్పేశారు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. See you tomorrow.
Bye bye bye, good night.
Bye bye, good night, sweet dreams.